So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మీకు అందరూ కోపం రావచ్చు, ఎందుకంటే నేను సెకండ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నీ సో దీంట్లో అప్లోడ్ చేస్తానండి. కాకపోతే మనకి దాంట్లో ఇప్పుడిప్పుడేగా చిన్న ఛానల్ కదా, కొంచెం పైకి తెప్పించుకొని చూస్తున్నాను అంతే. సో మీరు అడగొచ్చు, బ్రో దానివల్ల నీకు ఏందో యూజ్ బ్రో, తెలుగు ఛానల్ ఉంది కదా, మీకు తెలుగే వచ్చు కదా, తెలుగు రాదు మీకు, కన్నడ రాదు కదా, మీకు కర్ణాటక లాంగ్వేజ్ మీకు రాదు కదా, ఎందుకు చేస్తున్నారు బ్రో అని అడగొచ్చు. బ్రో ఒకటే చెప్తగలను, అంటే మన దాంట్లో చూసే వాళ్ళు చాలామంది కర్ణాటక వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. సో మనకు తెలుసు కదా మన మన మంచితనం, మన మర్యాదలు ఎలాగ ఉంటాయి అనేది. సో ముందుగానే వాళ్ళకి ఒక ఛానల్ క్రియేట్ చేసేసి దాన్ని పెట్టేశాను అనమాట. మంచి వాళ్ళు ఇబ్బంది పడకూడదు మళ్ళీ మనకి, ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఛానల్స్ ఇంకా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచిగా అప్లోడ్ వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి. ఒకసారి మీకు చూపించమన్నా చూపిస్తాను. సో చూసుకోవచ్చు అనమాట, మనం మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం దాంట్లో కూడా. సో మన తెలుగులో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి, కొంచెం చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి మార్నింగ్ హోటల్ అప్లోడ్ చేశాను, తర్వాత వచ్చరికి కిచ్చ సుదీప్ గారిది, తర్వాత వచ్చరికి గౌరీ గణేష్ అంటే వినాయక చవితి గురించి, తర్వాత గౌరీ గణేష్ మళ్ళీ ఇంకోటి, తర్వాత స్వాతంత్ర దినోత్సవం, తర్వాత గౌరీ గణేష్ గౌరీ గణేష్ గురించి మూడు అప్లోడ్ చేసామండి. ఇంకా మనకి ఇంకా కిరాణా షాప్ గురించి ఎట్ల గురించి కూడా వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మన ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోతే ఇక్కడ మీకు సో ఇక్కడ మనకి పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటున్నానండి. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అవుతుంది వస్తుంది. ఇక్కడ మీరు ఇమేజ్ అయితే క్లిక్ చేసుకొని ఇక్కడ వచ్చేసరికి పన్నెండు ఎనభై అలాగే ఉంచుకోండి. ఈ ఇక్కడ మళ్ళీ ఇంకా హైట్ కార్డ్ ఏం చేశారంటే పన్నెండు తీసేసుకొని తొమ్మిది పెట్టుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో ఒక అన్న అడిగాను అనమాట కస్టమరు, అన్న నాకు బైక్ రిపేరు, తర్వాత వచ్చేసరికి గన్ పంపు, గన్ పంప్ అంటే ఏందిరా బాబు అని గూగుల్ తల్లిని అడిగితే అప్పుడు చెప్పింది ఏంటంటే మనకి ఊ ఊర్లో పొలాల్లో కొడతారు చూసారా, దోమల మందు పురుగుల మందు అని కొడుతూ ఉంటారు బ్యాగ్ బ్యాగ్లో తగిలించుకొని డబ్బాని. సో దాన్ని గన్ పంప్ అంటారంట, నాకు తెలియదు. సో అప్పుడెప్పుడు చిన్నప్పుడు చూసేవాడిని, అది మామూలుగా ఛార్జింగ్ లేదు గన్ పంప్ని. ఇప్పుడు చా ఇది ఇదిగో చూస్తున్నాను. తర్వాత వచ్చేసరికి అన్న అడిగాడు చేయమని, సో నేను చేశాను. అన్న చూడంగానే నచ్చింది, చాలా బాగా అనిపించింది. సో అన్న కోసం అయితే అంటే ఎలా చేయాలని మీకు చూసాను చూడండి. నేనైతే కింద బ్యాక్గ్రౌండ్స్ ఇవ్వడం లేదు, తర్వాత వచ్చేసరికి ఏ పిఎన్జీ కూడా ఇవ్వడం లేదు, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం అనమాట. తర్వాత వచ్చేసరికి ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత నేనైతే ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నానండి. ఆ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకైతే స్నాప్చాట్లో రెడీ చేసి పెట్టుకున్న ఒక బ్యానర్ అయితే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. సో ఆ బ్యాక్గ్రౌండ్ అయితే మనకి ఇక్కడే ఉంటుంది. నేనైతే ఒక బీచ్ బీచ్ లోపల ఉన్నట్టుగా ఒక బ్యానర్ తీసుకున్నానండి బ్యాక్గ్రౌండ్ అయితే. సో దీన్ని తీసుకున్న తర్వాత దీనైతే ఇలాగ ఎక్స్పాండ్ చేసుకున్నాను, పెద్ద చేసుకోలేదు, ఎక్స్పాండ్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత చూసుకోండి మీకు ఎంత ఎంత కావాలన్నారో సరిగ్గా నాకు సరిగ్గా సరిపోలేదు. సో తర్వాత వచ్చేసరికి దీన్ని లాక్ వేసుకొని తర్వాత వచ్చేసరికి దీనికి దీనికి తీసుకొని దీంట్లోకి వెళ్తున్నాను వెళ్తున్నాను దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇది ఇది మధ్యలో కనుక్కుంటే మధ్యలోకి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసరికి కలర్ ఫిల్టర్లో ఇదేమో మైనస్ పదమూడు పెట్టుకోండి, నేనైతే పదమూడు పెట్టుకున్నానండి. సో మీ కలర్ చూసుకొని పెట్టుకోండి. నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత తర్వాత వచ్చేసరికి ఇది ఫార్టీ పెట్టుకున్నాను, ఫార్టీ ఫార్టీ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇదే బ్రైట్నెస్ వచ్చేసరికి కొంచెం డార్క్నెస్ తీసుకోండి. డార్క్నెస్ ఇప్పుడు బాగా యూజ్ బాగా వైరల్ అవుతున్నాయి. తర్వాత వచ్చేసరికి దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి నేను పిక్చర్స్లోకి వెళ్తున్నానండి. పిక్చర్స్లో నేనైతే ఒక ఇమేజ్ తీసుకున్నాను. అదేంటంటే మనకు రోడ్డు ఉన్నట్టుగా ఒక ఇమేజ్ తీసుకున్నానండి. సో ఆ ఇమేజ్ నార్మల్గా ఉంటుంది, మీరు ఎంతగా అంటే సెర్చ్ చేయక్కర్లేదు. నేను నార్మల్ పిఎన్జీ తీసుకున్నాను అనమాట. నార్మల్గా ఉంటుంది కదా మనకి గూగుల్లో దొరుకుతాయి కదా, సో దానే తీసుకున్నాను. హెచ్డి బొచ్డి ఏమీ లేకుండా. ఎందుకు తీసుకున్నాను బ్రో అంటే ఇది మనకి బండి గురించి సంబంధించింది కాబట్టి బండి గురించి తీసుకున్నాను అనమాట. దీనికి కొంచెం పెద్ద చేసుకున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత నేనైతే దీన్ని ఎక్స్పాండ్ చేయమాకండి, మనకి ఈ టైపే కావాలి. ఎక్స్పాండ్ అంటే బ్లర్ ఉన్నప్పుడు ఎక్స్పాండ్ చేసుకోండి. సో దీనికి బ్లర్ లేదు కాబట్టి ఇది నేను మామూలు పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి కలర్ ఫిల్టర్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత సాచురేషన్ జీరో పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఒపాసిటీ తగ్గించుకున్నానండి. జస్ట్ మనకి ఏంటంటే ఒక ఒక ఎఫెక్ట్ కోసం ఒక పదిహేను పెట్టుకున్నాను, సరిపోయింది నాకైతే. పదిహేను అక్కర్లేదు, నాకైతే పదిహేను కూడా అక్కర్లేదు అనిపిస్తుంది. ఒక పది పెట్టుకోండి. జస్ట్ ఒక ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ప్లేన్ కనిపించుకోవడం ఉండటానికి. ఇప్పుడైతే మనకైతే అన్నీ వచ్చేసింది. ఇప్పుడు మనకి ఏంటంటే మన పేర్లు అయితే తీసుకోవాలి. టెక్స్ట్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత దాన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి మనం క్లిప్ బోర్డ్లో నేను కాపీ చేసి పెట్టుకున్నాను. మీరు టైప్ చేయొచ్చు కానీ లేట్ అయిపోతుంది మనకైతే. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే లేట్ కాకుండా సో నేనైతే క్లిప్ బోర్డ్లో కాపీ చేసి పెట్టుకున్నా. సో దీని దాన్ని తీసుకున్న మ్యాటర్ అనేది first of all first title తీసుకున్నానండి. టైటిల్ వచ్చేసరికి ఏంటంటే చూపిస్తుంది మీకు ఇక్కడ అను ఫాంట్లు అయితే కన్వర్ట్ చేసుకున్నాను. సో ఎన్ని ఎన్ని కన్నడ ఫాంట్లు అండి, కర్ణాటక ఫాంట్లు, సో నూడి ఫాంట్లు అంటారు, అవి కూడా నాకు అక్కడ ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి మనకు అను ఫాంట్లు కావాలి కాబట్టి అను ఫాంట్ కూడా ఉన్నాయి. సో దీంట్లో మంచి ఫాంట్ అయితే తీసుకున్నాను చూడండి. సో అను ఫాంట్ సిక్స్ అనమాట నాకు ఉంది ఇప్పుడు. అను ఫాంట్ సిక్స్లో నేనైతే ఏం చేసుకున్నానంటే సో చూసుకున్నానండి, మంచిగా ఉంది ఫాంట్ అనేది. సో నేను యాస్టీస్ దింపొచ్చు కానీ దీన్ని దింపను, ఎందుకంటే మనకి కావాల్సింది ఏంటంటే కొంచెం నీట్గా కావాలి. ఇది తీసుకున్నాను, చూశారు కదా అంత నీట్గా వచ్చిందో. మనకి ఇది కాదు, సో ఇంకా మంచిగా తీసుకుందాము, మంచిగా ఉన్నదట్టు తీసుకుందాము అది ఏదన్నా. సో నేనైతే ఏదన్నా పొన్న అది దాని పేరు నేను పేరు మనకి ప్రగతి ఫాంట్ కానీ ఆ టైప్ ఉన్నది తీసుకుందాం అనుకున్నాను. ఆ టైప్ ఉన్నదైతే ఇది కానీ ఇది కానీ ఇదే బాగుందండి, ఇదే బాగుంది. నేనైతే ఇదే తీసుకున్నాను. చూద్దాం ఒకసారి నేను ఏది తీసుకున్నా నాకే గుర్తులేదు, చాలా చీఫ్ ఛానల్ అవుతుంది. సో ఎందుకంటే మీరు అడగొచ్చు బ్రో ఒక రెండు మూడు రోజులు అవుతుంది అప్పటికే మర్చిపోయారా అంటే, ఒక ఛానల్ బ్రో మంది, ఒక ఛానల్ మంది, ఇటు ఎడిటింగ్ గురించి చేయాలి, ఇటు మనకి కస్టమర్ చేయాలి, ఇటు వచ్చేసరికి మనకి చేసుకుంటూ ఉండాలి, చాలా ఉన్నాయి అనమాట. తర్వాత వచ్చేసరికి స్టో మనకు పింక్ అను డార్క్ పింక్ లైట్ పింక్ పెట్టినానండి. తర్వాత వచ్చేసరికి స్ట్రోక్ అనేది వైట్ కలర్ పెట్టున్నానండి. వైట్ కలర్ పెట్టుకొని ఒక పది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఎప్పుడైనా సరే అను ఫాంట్కి ఎప్పుడైనా సరే పది పెట్టుకోండి, ఉప స్ట్రోక్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఒపాసిటీ తగ్గించుకున్నాను. ఒపాసిటీ అనేది ఒక షాడోకి వచ్చేసరికి ఒపాసిటీ అనేది థర్టీ పెట్టుకున్నాను. తర్వాత బ్లర్ అనేది జీరో పెట్టుకోండి. తర్వాత వచ్చి ఎక్స్ అనేది ఫోర్ పెట్టుకోండి, ఫైవ్ పెట్టుకోండి, వై అనేది ఫోర్ పెట్టుకోండి. మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత వర్డ్స్లో పెట్టుకోండి. వర్డ్స్ క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే చూసుకొని నేనైతే దీన్ని హైడ్ చేసుకున్నానండి. ఇది హైడ్ చేసుకున్నాను. తర్వాత దీన్ని చూసుకోండి, మనకి ఎంత కావాలో చూసుకొని పెట్టుకోండి.
ఇది పాయింట్ అని బయట దీనికి ఎట్టు వచ్చిందనమాట. సో తప్పు వచ్చింది. సో అది నా కాడ ఉందా లేదా చూసుకుంటాం మళ్ళీ ఇంకోసారి. సో అది పోయిందనమాట. నాకు అది ఎందుకో మరి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. సో దీన్ని మళ్ళీ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇది ఎంత తీసేసుకున్నాను, ఇది పాయింట్ వన్ పాయింట్ పోయి ఇది వచ్చిందనమాట. సో ఒకసారి ఇంట్లాగే వస్తాయండి. ఇప్పుడు బాగానే వచ్చింది చూసారు కదా. సో ఈ అనుఫాంట్లు అంతే, మనం చెప్పలేము, ఒకసారి ఎలాగే వస్తాయి, తప్పులు వస్తాయి ఒప్పులు వస్తాయి. అన్న మళ్ళీ నాకు కాల్ చేసి మీరు చేసిన తప్పు వచ్చిందన్న, నాకు పంపులని రాయిపోయి పుప్పులని వచ్చిందని చెప్పాడు. నేను మళ్ళీ మీకు కంగారు పడకనన్నా, నేను మళ్ళీ చేసేస్తానని చెప్పి చేసి పంపించాను. మనం ఏంటంటే ఒకసారి చేసామంటే వాడు మళ్ళీ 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 మన కాడ రావాలండి, ఓకేనా. వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన కాడ రావాలంటే మళ్ళీ మళ్ళీ చేయాలన్నమాట. తర్వాత వచ్చి దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకొని, సో దీన్నే డూల్గా చేసుకొని దీన్ని లెవెల్కి చేసుకొని మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఏం చేశారంటే కింద మనకి గన్ పంపులు కూడా నేను రిపేర్ కూడా అని చెప్పాను అనమాట. ఆ గన్ పంపులు కూడా నేనైతే పేరు అయితే తీసినాను, అది అనుఫాంట్లో తీసుకున్నాను. సో చూసుకోవచ్చు. సో చూసారు కదా, గన్ పంప్ రిపేర్ అని పెట్టాను. తీసుకున్న తర్వాత దీని ఏం చేశానంటే, సో దీనికి ఏం చేస్తానంటే మనకి అజంతా ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో అజంతా ఫాంట్ కూడా యాడ్ చేసుకున్నాను చూడండి. సో అజంతా ఫాంట్ అయితే ఇక్కడే ఉంది మనకి, ఇక్కడ ఉంది చూడండి. సో అజంతా ఫాంట్ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఎల్లోరా ఫాంట్ అనేది ఫిక్స్ అయిపోద్ది అనమాట. Ellora font font nine font number font ninety ninety two చూసుకోవచ్చు. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. దీనికి వచ్చేసరికి కలర్ అనేది ఏదైనా బ్లూ కలర్ లాంటివి తీసుకోండి. నేనైతే బ్లూ కలర్ కానీ అట్లా తీసుకుందాం అనుకున్నాను. సో నేనైతే బ్లూ కలర్ కానీ అట్లా తీసుకుందాం అనుకున్నాను చూడండి. ఈ బ్లూ కలర్ తీసుకున్నాను, మనకి ఈ టైప్ వచ్చిందనమాట. సో తర్వాత వచ్చేసరికి దీని అయితే మధ్యలో పెట్టుకున్నాను, మధ్యలోకి వచ్చేస్తుంది. సో చూసుకొని పెట్టుకోండి, మీకు ఎంత కావాలన్నా చూసుకొని పెట్టుకోండి. నేనైతే కొంచెం చిన్న చేసుకున్నానండి. చిన్న చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి దీనికైతే మళ్ళీ ఇలా క్లిక్ చేసుకొని, సో దీని అయితే మధ్యలో కనుక్కున్నాను, మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. దీన్ని లాక్ చేసుకొని, లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెహికల్స్ పెట్టుకోవాలి. నేను ఫస్ట్ స్టెప్ అయితే ఒక ఒక వెహికల్ పెట్టాను వెహికల్ పెట్టానండి, టీవీఎస్ లాంటిది. సో టీవీఎస్ పెడితే అన్న నాకు టీవీఎస్ కాదన్నా నాకు పల్సర్ బైకే కావాలని చెప్పాడు. ఫస్ట్ ఇది పెట్టానన్నమాట, చూసుకోవచ్చు. దీన్ని పెట్టిన తర్వాత నాకు ఇది కాదన్నా నాకు ఇంకోటి కావాలని చెప్పాడు. అప్పుడు నేను ఏం చేశానంటే పల్సర్లోనే ఇంకొక మోడల్ తీసుకున్నాను. సో నాకైతే ఇది తీసుకున్న తర్వాత, సో దీన్ని తీసుకున్న తర్వాత నేనైతే చిన్న చేసుకొని మనం ఎక్కడ కావాలో చూసుకొని పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత చూసుకోండి, నేను ఎంత చిన్నగా చేసుకున్నా చూడండి. సో ఇలా పెద్ద చేసుకొని మనకి ఇక్కడ పెట్టుకున్నానండి. సో దీన్ని కొంచెం ఇంకా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి కదా. సో దీన్ని దీన్ని ఏం చేస్తానంటే కొంచెం చిన్న చేసుకున్నాను. సో చిన్న చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీని అయితే మంచిగా మధ్యలో కనుక్కున్నాను. కొంచెం తర్వాత వచ్చేసరికి గన్ పంప్ అనే పేరు అనేది కొంచెం పైకి అనుకున్నానండి. సో చూసుకోండి మీరైతే, మీరు బ్రో మీరేంది ఇంత లేట్ చేస్తారు అనొచ్చు. సో చూడకపోతే వెళ్ళిపోండి బ్రో, మీ నేనేం చేసేది లేదు. సో ఏంటంటే జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం అనమాట, ఎలా చేస్తారు ఏంది కథ, సో ఎలా చేయొచ్చు దీన్ని అని మాకు ఇన్ఫర్మేషన్ కోసం అనమాట. నేను పిఎన్జీలు కూడా ఇవ్వడం లేదు, మన పిఎన్జీలు అనేవి గూగుల్లో దొరుకుతాయండి, చూసుకోవచ్చు మీరైతే. సో నేనైతే దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకొక మ్యాటర్ అయితే ఉందన్నమాట. ఆ మ్యాటర్ ఏంటంటే పిఎన్జీలు అండి, మ్యాటర్ కాదు ఏం కాదు. ఆ పిఎన్జీ కూడా నేనైతే గన్ పంప్ అని పిఎన్జీలు కూడా నేనైతే గూగుల్లో సెర్చ్ చేసి ఫోటో రూమ్లో రిమూవ్ చేసినానండి. ఈ పిఎన్జీలు మాకు ఎక్కడ పిఎన్జీలు దొరకదన్నమాట. దీన్ని కూడా తీసుకున్న తర్వాత నేనైతే దీని ఇక్కడ ఏం చేశానంటే ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో తర్వాత వచ్చేసరికి దీనికి పెట్టుకున్నాను. సో దీన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసుకున్నాను, మనకి ఈ టైప్ వచ్చిందనమాట. దీనికి లాక్ వేసుకున్న తర్వాత దీన్నే ఇంకోటి ఇంకోటి తీసుకున్నానండి. అదేంటంటే బ్యాటరీ ఇది అనమాట. సో దీన్ని కూడా తీసుకున్న తర్వాత అంటే మీరు అర్థం ఇది అర్థం చేసుకోవచ్చు, ఇది పెట్రోల్, ఇది బ్యాటరీ అనమాట. సో ఇది మనకి రెండు ఉన్నాయి అనమాట, రెండు పెట్టమని చెప్పాడు, అందుకే రెండు పెట్టాను అనమాట. నేనైతే పెట్టుకున్న తర్వాత దీన్ని చిన్న చేసుకొని మనకి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చిందనమాట. దీనికి లాక్ వేసుకొని సో అనేది లాక్ వేసుకోండి. ఇప్పుడు మనకి ఇంకో మ్యాటర్ కావాలి. దీనికి ప్లస్ బటన్ టెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత దీన్ని లాక్ చేసుకుని మనకి ఈ టైప్ వస్తుంది. ఇప్పుడు మనకి టెక్స్ట్ అనేది ఏంటంటే వాళ్ళు ఇస్తారన్నమాట మనకి మ్యాటర్ అనేది, మా వద్ద సంథింగ్ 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 సంథింగ్, ఓకేనా. మనకి ఆ మ్యాటర్ అనేది సంథింగ్ సంథింగ్ ఉంటుంది అనమాట. అంతా వాళ్ళు ఇచ్చిన మ్యాటర్ మనం తీసుకుందాము. సో మొత్తం రికార్డ్ చేసుకొని అంటే అని చెప్పినాడు, నేను మొత్తం కాల్ రికార్డర్ రికార్డ్ చేసుకొని మొత్తం టైప్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట మొత్తం. సో దీనికి ఏం ఏం చేస్తానంటే ఈ ఫాంట్ యాడ్ చేసుకున్నాను, సుధా ఫాంట్ యాడ్ చేసుకున్నాను. చూడండి, సుధా ఫాంట్ యాడ్ చేసుకున్నాను. సో మనకి ఈ టైప్ వచ్చిందనమాట. వచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తానంటే లైట్ ఎల్లో కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. లైట్ ఎల్లో కలర్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చిన తర్వాత దీంట్లో మధ్యలో క్లిక్ చేసుకుని మనకి ఈ టైప్ వచ్చిందనమాట. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తానంటే దీన్ని చిన్న చేసుకున్న తర్వాత సో నేను కొంచెం ఏం చేస్తానంటే కొంచెం పైకి అనుకున్నానండి ఈ మ్యాటర్ అనేది. చూడండి, కొంచెం పైకి అనుకున్నాను. సో మనకి ఏంటంటే మనకి ఈ కింద ఈ మనకి డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలి. సో దీన్ని పైకి అనుకున్న తర్వాత ఈ బండి కూడా పైకి వెహికల్ కూడా పై పై కొంచెం కొంచెం పైకి అనుకున్నానండి. కొంచెం పైకి అనుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఈ గన్ పంపును కూడా కొంచెం పైకి అనుకున్నానండి. చూసుకోండి, మన మనం ప్రతి ఒక్కటి నీట్గా చేసుకోవాలండి. అంత నీట్గా చేస్తారంటే అంత నీట్గా చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి దీన్ని కొంచెం ఇలాగ అనుకున్న తర్వాత దీన్ని కొంచెం చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి ఇవన్నీ చూసుకోవాలని మనం, నేనైతే ఎడిటింగ్ కోసం కాబట్టి మనం జస్ట్ మొత్తం మిక్సింగ్ కొట్టేస్తున్నాను, ఎలాగైతే అలా చేసేస్తున్నాను, మీరు చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి దీని అయితే ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్న తర్వాత సో నేనైతే నేనైతే ఒక మూడు రెండు మ్యాటర్లు రెండు లైన్లు రా రానియాలనుకున్నాను, రెండు లైన్లు రాణించుకున్నాను. తర్వాత వచ్చేసరికి దీని మధ్యలో కనుక్కున్నాను. మధ్యలో కనుక్కుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత నేను లాక్ వేసుకొని ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే మనకి మనకి షేప్స్ అని పడుతుంది షేప్స్లో. సో దీని అయితే రేడియస్ పెంచు తగ్గించుకున్నా పెంచుకున్నాను, ఒక సెవెంటీ కానీ అలా పెట్టుకుని నేనైతే కొంచెం తగ్గించుకున్నాను, ఒక ఎయిట్ పెట్టుకున్నాండి. మనకి ఏంటంటే ఒక మ్యాటర్ అనేది కొంచెం హైలైట్ కావాలన్నమాట మనకి. సో మనకి ఈ మ్యాటర్ కాబట్టి హైలైట్ కావాల్సింది. తర్వాత వచ్చి నీకైతే ఒక బ్లాక్ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని కింద కనుక్కున్నాను. అనుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. చూసుకోండి, మనకి సరిపోయింది నాకైతే. కొంచెం సో దీన్ని పెట్టుకున్న తర్వాత దీనికి ఒపాసిటీ తగ్గించుకున్నానండి. తగ్గించుకున్న తర్వాత ఇలాగ వచ్చిన తర్వాత దీని మధ్యలో క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇవన్నీ చూసుకొని పెట్టుకోండి మీరైతే. ఇంకా ఇంకా ఇంకేం లేవన్నమాట మనకి. ఇంకా ఫ్రంట్ పెట్టి పెట్టుకున్న తర్వాత ఏంటంటే కొంచెం పైకి అనుకుంటున్నాను చూడండి. కొంచెం ఒక్కోసారి ఇంతే ఫ్రెండ్స్, మనం చేసేది ఏం లేదు.
ఇలాగ అనుకున్న తర్వాత చూడండి అన్నీ అయిపోయినట్టే. చూసుకో చూసుకోవచ్చు మీరు. తప్పులు తప్పులు ఉంటే మీ తర్వాత చూసుకోండి. నేనైతే మా ఎడిటింగ్ కోసం చేస్తున్నాను కాబట్టి తప్పు ఇంకా చేసేది ఏం లేదు. తర్వాత వచ్చేసరికి దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత అతను నాకు అడ్రస్ కూడా పెట్టానా అని చెప్పాడు. అడ్రస్ వచ్చేసరికి సుందరశాల గ్రామం, చెన్నూరు మండలం అని చెప్పాడు అనమాట. చెన్నూరు మండలం చెప్పాడు. తర్వాత ఏం చేసినంటే దీనికి ఏం చేశానంటే మనకు ఫాంట్ ఉంది కదా, అనేక ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నానండి. అనేక ఫాంట్ అయితే మనకు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో దానికి కూడా తీసుకున్నాను చూడండి. ఇది నార్మల్ ఫాంట్ అనమాట, మీకు గూగుల్లో కూడా దొరుకుతుంది, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి దీనికి ఇదే కలర్ యాడ్ చేసుకొని దీనికి అయితే షార్ట్ అప్లై చేసుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత మనకి నీట్గా అయితే నీట్గా వచ్చింది, చూసుకోవచ్చు మీరైతే. తర్వాత వచ్చేసరికి మీరు అడగవచ్చు, బ్రో పైన ఎందుకు బ్రో అంత అంత స్పేస్ వదిలి పెట్టారని. సో పైన వచ్చేసరికి పైన వచ్చేసరికి మనకి ఏంటంటే కొంచెం మ్యాటర్ అయితే వస్తుంది ఇప్పుడు మనకి నెంబర్ వస్తుంది. ఇవన్నీ చూసుకున్న తర్వాత మీకు మీకు ఎక్కడైనా లోగో పెట్టుకొని మీరైతే దీని అయితే సేవ్ చేసుకుని ఇంకా కస్టమర్కి అయితే ఇవ్వచ్చు బ్రో. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.